ఉతక స్నానం అంటే తెలుసా మీకు? ఉతకం అంటే ఏంటో తెలుసా మీకు? ఉతకం అంటే సర్ప సోడా తెలుసా మీకు? సర్ప సోడా ఎందుకు తెలియదండి? కొట్టి దగ్గరికి వెళ్తే ఐదు రూపాయలు ఎడితే వస్తుంది. శుభ్రంగా గోడ నిండా బట్టలన్నీ కుక్కేసండి, ఆ సర్ప అది వేసి అంటెట్టేసండి. అప్పుడు తీసుకొచ్చి ఆ రాయి మీద దబిడి దిబ్బి బాధేస్తే ఓ మురికంతా పోద్దండి. అది మాకు ఎలా పోవడం ఏంటని అంటారా? సాకల వారు అదే ఎక్కువగా ఉపయోగిస్తారు. ఆ బట్టల సోడా వేసి ఉడకబెట్టేసి రాయి మీద వేసి శుభ్రంగా బాధేస్తారు. అది ఉతక స్నానం అంటే. ఆ వస్త్రాన్ని ఉతికి దాన్ని నీటిలో ముంచి దాన్ని స్నానం చేయిస్తున్నారు. అది ఉతక స్నానం. వాక్యముతో ఉతక స్నానం చేయటం అంటే అది. అంటే ఆహాహా అని నవ్వించే మాటలు, ఉప్పొంగేలా చేసే మాటలు కాదు ఉతక స్నానం. ఉతక స్నానం ఎలా ఉంటుందా? హాయిగా ఉంటుందా? ఏమండి, కొన్ని మాటలు చెప్తుంటే కొంతమంది తల పైకి లేవదు, ఇలా ఇందాకే ఉంటారు, పెళ్లి కూతురులా ఉంటారు. ఎందుకని? ఆ మాటలు వాళ్ళకి ఎలా పనిచేస్తున్నాయి? ఉతక స్నానంలా పనిచేస్తాయి. కాబట్టి ఉతక స్నానం చేయిస్తున్నాడు అంటే దేవుడు. వాక్యము మన హృదయాల్లో గుచ్చుకోవాలి, మన మనసులు నొచ్చుకోవాలి, మనలో నుంచి పశ్చాత్తాపము బయటికి రావాలి. చెగ్గడ్ని పిండుతుంటే నొప్పి వస్తుంటే అబ్బబ్బబ్బబ్బ బాబు అంటున్నా, అందులో ఉన్నటువంటి ఆ సెగ్గడ్డ రసం అంతా బయటికి, తెలంతా కూడా బయటికి వచ్చేస్తుంది కదా. అది కొంచెం కూడా లేకుండా మొత్తం వచ్చేసింది అనుకోండి, పుండు మానిపోద్ది. అది మరో అంత గట్టిగా నొక్కినా కానీ కొంచెం ఉండిపోయింది అనుకోండి, అది మరలా పెరిగి పెద్దదైపోద్ది కదా. కాబట్టి వాక్యము ఉతక స్నానం చేత పరిశుద్ధపరుస్తున్నాడు. ఇలా పరిశుద్ధపరచబడినటువంటి సంఘముగా ఎవరైతే ఉంటారో వాళ్ళు సంఘంలో చేర్చబడిన వ్యక్తులు, వాళ్ళు ఎత్తబడిపోతారు, వాళ్ళు కనురెప్పపాటున ఎత్తబడిపోతారు. అలాంటి పవిత్రత, అలాంటి శుద్ధి, అలాంటి పశ్చాత్తాపం, అలాంటి మార్పు మీకు లేదనుకోండి, విడవబడిపోతారు. విడవబడిపోయిన వారికి ఏముంటాయి? నిత్యాగ్నిగుండం. ఏంటండి? ఇక నిత్యాగ్నిగుండం ఇంకేమీ లేదు. అసలు ఎత్తబడనటువంటి ఎవ్వరికి కూడా ఎవరికి కూడా నిత్యజీవం ఉండదు. ఇంకా ఆ తర్వాత యేసయ్య వచ్చాక కూడా బహుశా నేను అనుకుంటున్నాను, యేసు ప్రభు వారు వచ్చి భూమి మీద వెయ్యి సంవత్సరాలు ఆయన పరిపాలన చేస్తారు. వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు కూడా కొంతమంది పుడతారు కదా. నేను అనుకుంటున్నాను, ఆ యేసయ్య వచ్చినప్పుడు కూడా, వచ్చిన కాలంలో, పరిపాలన చేసే కాలంలో కూడా పుట్టినోళ్ళకు కూడా రక్షణ ఉండదేమో అనుకుంటున్నాను. మీరు డీప్గా ఆలోచించాలి ఈ విషయం. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో రాయబడింది, ఆ వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత అపవాది తానున్న చెరలో నుంచి వదిలిపెట్టబడతాడట. ఎప్పుడైతే అపవాది తానున్న చెరలో నుంచి బయటకు వచ్చాడో అప్పుడు ఆడు బయలు వెళ్ళి సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా ప్రజల్ని యేసుక్రీస్తుకి విరోధంగా తిప్పాడంట. చూడండి ఒకసారి ఆ మాట, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము ఏడవ వచనం. వెయ్యి సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును, భూమి నలుదిశల యందుండు జనములను యుద్ధమునకు పోగు చేయుటకే వాడు బయలుదేరును.
వాడు బయలుదేరును.
చూసారా?